భక్తులందరికీ నమస్కారం. DeviAnugraham ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ధనుర్మాసంలో విష్ణు భక్తుల యొక్క కథను గురించి తెలుసుకుందాం. తిరుమల సాయి ఆళ్వారు కథ కొంచెం బాలకృష్ణుడి కథను పోలి ఉంటుంది. ఒకసారి అత్రి మహర్షి, భృగు మహర్షి, అంగీసరుడు తపస్సుకు అనువైన స్థలం చెప్పమని బ్రహ్మదేవుణ్ణి కోరారు. అప్పుడు బ్రహ్మదేవుడు, తిరుమల సాయి స్థలం చాలా పవిత్రమైనది. ఇది తొండమండలం, తమిళనాడు, మైలాపూర్ దగ్గరలో ఉంది. ఈ స్థలం సిద్ధులు, మునులు తపమాచరించిన దివ్యక్షేత్రం. అక్కడ తపస్సుకు అనువుగా ఉంటుందని చెప్పాడు. భార్గవ ఋషి సంతానం కోరి తిరుమల సాయి దివ్యస్థలంలో దీర్ఘసత్రయాగం చేశాడు. ఫలితంగా శ్రీ మహావిష్ణువు అనుగ్రహంతో అతని భార్య గర్భం ధరించింది. ఒకరోజు భార్గవ ఋషి భార్య నదీ స్నానం చేసి వస్తుండగా హఠాత్తుగా పెద్ద పులి అరుపు వినిపించింది. ఆ అరుపుకి ఋషి భార్యకు నెలలు నిండకుండానే గర్భస్రావం జరిగింది. ఆకారం కూడా ఏర్పడని ఆ మాంసపు ముద్దను చూసి భార్యాభర్తలిద్దరూ కన్నీరు మున్నీరుగా విలపించారు. దంపతులిద్దరూ కాసేపటికి తెప్పరిల్లి ఆ పిండాన్ని దగ్గరలో గుబురుగా ఉన్న వెదురు చెట్ల పొదలో దాచి అక్కడి నుండి వెళ్ళిపోయారు. దంపతులిద్దరూ అక్కడి నుండి వెళ్ళగానే సాక్షాత్తు శ్రీ లక్ష్మీనారాయణులు ప్రత్యక్షమై ఆ వెదురు పొదలో ఉన్న ఆ మాంసపు పిండాన్ని అనుగ్రహం ప్రసాదించారు. ఆ పిండం సర్వశుభ లక్షణాలతో దివ్యమైన తేజస్సుతో బాలుని రూపం దాల్చింది. ఆ బాలుడికి జగన్మాత జగత్పలతై లక్ష్మీనారాయణుల ఆకలి దప్పులు నిద్రను జయించినవాడు మహాజ్ఞానిగా ప్రసిద్ధుడు అవుతాడని వరాన్ని ప్రసాదించి అంతర్ధానమవుతారు. తిరుమల సాయి ఆళ్వారు సుదర్శనాంశ సంభూతుడని చెబుతారు. ఈయన భక్తికి భక్తిసారులని మరో పేరు కూడా ఉంది. తర్వాత కొంతసేపటికి తిరువాలన్ అనే పేరు గల బాటసారి అటుగా వచ్చాడు. వెదురు పొదలో ఉన్న బాలుడి ఏడుపు విని ఆ బాలుడిని తన ఇంటికి తీసుకుని వెళ్తాడు. అతనికి కూడా సంతానం లేకపోవటంతో అతని భార్య ఆ బిడ్డను చూసి చాలా సంతోషిస్తుంది. ఆ దంపతులకు ఆశ్చర్యం, బాధ కలిగించిన విషయం ఏంటంటే పిల్లవాడు పాలు తాగేవాడు కాదు, నిద్రపోయేవాడు కాదు. అయినా ఏ ఆరోగ్య సమస్య లేకుండా హుషారుగా ఉండేవాడు. ఆ విషయం తెలిసి పిల్లవాడిని చూడడానికి జనం తండోపతండాలుగా వచ్చేవారు. ఒకరోజు ఒక వృద్ధుడు చిన్న చెంబుతో ఆవు పాలు తీసుకుని ఆ పిల్లవాడిని చూడడానికి వచ్చాడు. పిల్లవాడి దివ్య తేజస్సు చూసి ఇతను కారణ జన్ముడు, సాక్షాత్తు శ్రీమన్నారాయణుని అనుగ్రహంతో జన్మించాడని గ్రహించాడు. ఆ బాలుణ్ణి పాలు స్వీకరించవలసిందిగా ప్రార్థిస్తాడు ఆ వృద్ధుడు.
బాలుడు చిరునవ్వుతో అతడిచ్చిన పాలను త్రాగుతాడు. అది చూసి తిరువాలన్ దంపతులు రోజు ఆ వృద్ధుణ్ణి పిల్లవాడికి పాలు తెచ్చి ఇవ్వవలసిందిగా ప్రార్థిస్తారు. దానికి వృద్ధుడు సమ్మతిస్తాడు. పిల్లవాడు తాగగా మిగిలిన పాలను ఆ పిల్లవాడిని తల్లిని సేవించవలసిందిగా వృద్ధుడు కోరుతాడు. ఆమె మహాప్రసాదమని అంగీకరిస్తుంది. కొంతకాలం ఇలా గడిచాక ఆ దివ్య బాలుడు అలా మిగిల్చిన పాలను సేవించిన ఫలంగా ఆమెకు ఒక కొడుకు జన్మించాడు. ఆ పిల్లవాడికి కనికన్నన్ అనే పేరు పెట్టి పెంచుతారు. కనికన్నన్ వేద వేదాంగాలను క్షుణ్ణంగా నేర్చుకొని అన్నగారైన తిరుమలసాయి ఆళ్వారుని తన గురువుగా స్వీకరించి అతనికి సేవ చేసి ఎంతో జ్ఞానాన్ని పొందుతాడు. ఒకసారి అన్నగారు గురువైన తిరుమల సాయి తిరువెక్క అనే దివ్య స్థలానికి వెళ్ళారు. అది మొదటి పొయిగై అల్వారు జన్మించిన పుణ్యస్థలం. అంతేకాకుండా అక్కడ యథోక్తకారి పెరుమాళ్ మందిరం ఉంది. స్వామి అక్కడ శేషసాయిగా దర్శనమిస్తారు. తిరుమల సాయి అక్కడ కొంతకాలం ఉండి తపస్సు చేయాలని నిర్ణయించుకున్నాడు.
ఒక వృద్ధురాలు ధ్యానస్థుడైన తిరుమల సాయికి భక్తి శ్రద్ధలతో సేవ చేసేది. కొంతకాలానికి తిరుమల సాయి ఒక వృద్ధురాలి సేవకు మెచ్చి ఏదైనా వరం కోరుకోమన్నాడు. ఆ వృద్ధురాలు, వృద్ధాప్యం చాలా బాధాకరంగా ఉంది, మళ్ళీ నన్ను యవ్వనతిగా చేయండి అని కోరింది. గురువుగారు తథాస్తు అన్నారు. ఆమె అతిరూప సౌందర్యవతిగా మారిపోయింది. కొంతకాలం తర్వాత పల్లవరాజు అటుగా ప్రయాణిస్తూ ఆమె అందచందాలు చూసి పరవశుడై ఆమెను మోహించి వివాహం చేసుకున్నాడు. సంవత్సరాలు గడిచాయి. పల్లవరాజు వృద్ధుడైనాడు. కానీ అతని భార్య సౌందర్యం, వయసు తరగపోవటం చూసి ఆశ్చర్యపోయాడు. ఆమెను ఆ రహస్యం ఏమిటో చెప్పమని అడిగాడు. భార్య చెప్పింది విని తక్షణమే రాజభటులను పంపించి తిరుమల సాయి శిష్యుడైన కనికన్నుని దర్బారులో హాజరు కావలసిందిగా ఆదేశం పంపించాడు. కనికన్నన్ పల్లవరాజు దర్బారుకు హాజరైనాడు. పల్లవరాజు, మీ గురువైన తిరుమల సాయి ఆళ్వారు నన్ను కీర్తిస్తూ ఒక పాట పాడవలసిందిగా అభ్యర్థిస్తున్నాను. ఆయన్ను ఒప్పించే బాధ్యత మీదే అన్నాడు. దానికి కనికన్నన్, క్షమించండి మహారాజా, ఆయన దైవాంశ సంభూతుడు, స్వామిని తప్ప మరెవరినీ కీర్తించడు అని నిక్కచ్చిగా చెప్పేశాడు. పోనీ కనికన్నన్, మీరైనా నన్ను పొగుడుతూ ఒక పాట పాడొచ్చు కదా అన్నాడు పల్లవరాజు. క్షమించండి మహారాజా, నేను తిండికి నగలకు ఆశపడేవాడిని కాను. నా గురువు నడిచిన మార్గాన్ని అనుసరించి శ్రీమన్నారాయణుని తప్ప మరెవరినీ కీర్తించను అని తేల్చి చెప్పాడు. నా మాట ధిక్కరిస్తే మరణదండన తప్పదు అని బెదిరించాడు రాజు. కనికన్నన్ నేరుగా దర్బారు నుండి తన గురువు సోదరుడైన తిరుమల సాయి ఆళ్వారు వద్దకు వచ్చాడు. రాజు దర్బారులో జరిగిందంతా చెప్పాడు. ఒక్క క్షణం కూడా ఆ ఊళ్ళో ఉండనని బయలుదేరాడు కనికన్నన్. సోదరా ఆగు, నేను కూడా నీతో వస్తున్నాను అని తిరుమల సాయి ఆళ్వారు కూడా బయలుదేరి వెళ్ళారు. మార్గమధ్యలో యథోక్తకారి స్వామి మందిరంలోకి వెళ్ళి తిరుమల సాయి ఆళ్వారు స్వామికి జరిగిందంతా విన్నవిస్తాడు. అక్కడ స్వామి రంగనాథుడిగా శేషతల్పం మీద ఉంటాడు. మేమిద్దరం ఊరు వదిలి వెళ్ళటానికి నిర్ణయించుకున్నాం. మరి మీ సంగతేంటి స్వామి? శేషతల్పాన్ని చాపలా చుట్టి చంకన పెట్టుకొని మాతో బయలుదేరితే మంచిది అన్నాడు. రంగనాథస్వామి మారు మాట్లాడకుండా లేచి శేషతల్పాన్ని చాపలా చుట్టి చంకన పెట్టుకొని వారితో పాటు బయలుదేరాడు. వారి ముగ్గురు ప్రయాణం కాగానే ఊరు ఊరంతా కళాకాంతి కోల్పోయింది. ప్రజలందరూ ఇంకేముంది, ఇది ప్రళయానికి సంకేతంలా ఉందని ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని ఏ క్షణం ఏమవుతుందో అని బిక్కుబిక్కుమంటున్నారు. మంత్రుల ద్వారా విషయం తెలుసుకున్న పల్లవరాజు హుటాహుటిన వారు బస చేసిన ప్రదేశానికి వచ్చారు. పల్లవరాజు వస్తున్నాడని రంగనాథస్వామి అదృశ్యమైనాడు. పల్లవరాజు గురువులిద్దరి పాదాల మీద పడి తన వల్ల ఘోర అపరాధం జరిగింది, క్షమించమని వాళ్ళిద్దరిని మరలా కంచికి తిరిగి వెనక్కి రావాల్సిందిగా ప్రాధేయపడ్డాడు. గురువులిద్దరూ పల్లవరాజును క్షమించి వెనుతిరిగి వెళ్ళి కంచికి బయలుదేరాడు. మార్గమధ్యలో యథోక్తకారి స్వామి మందిరం రాగానే తిరుమల సాయి ఆళ్వారు, స్వామి, మీ శేషతల్పమునే చాపను విప్పి దానిపై శయనించండి అని సుమధురంగా ఓ పారుషం పాడాడు. ఆ గానానికి స్వామి పరవశించి చంకనున్న శేషతల్పం చాపను విప్పి హమ్మయ్య అని మళ్ళీ చిరునవ్వు చిందిస్తూ శయనించాడు. భక్తుల మాట విన్నందుకు స్వామికి యథోక్తాకారి స్వామి అని పేరు వచ్చింది. సుదర్శనాంశమున జన్మించిన తిరుమల సాయి ఆళ్వారు ఒకసారి కుంభకోణం సారంగపాణి ఆలయానికి వెళ్ళాడు. అక్కడ రాముడు ఉలుకు పలుకు లేకుండా శేషతల్పం మీద పడుకుని ఉండటం చూసి తిరుమల సాయి ఆళ్వారు అలిగారట. స్వామి, ఎందుకలా పడుకున్నారు? కూర్మావతారముడై మందరపర్వతం మోసినందుక, ఆదివరాహ రూపం ధరించి భూమండలాన్ని సంరక్షించినందునగా, ఖరదూషణాది పద్నాలుగు వేల మందిని ఒక్క శ్రీరాముడవై సంహరించినందుక నాకు సమాధానం చెప్పి మీరు మరలా విశ్రాంతి తీసుకోండి అని అన్నాడు. ఆ ప్రశ్నలన్నీ విని పెరుమాళ్ళు శిరస్సు ఎత్తి వారిని మృదు మధురంగా పలకరించి తిరిగి శేషాలునయ్యాడు.
స్వామి పలకరింపుకు పరమానందభరితుడై తిరుమల సాయి ఆళ్వారు తొంభై ఆరు పాసురాలతో గేయాలతో నాన్ మురగన్ తిరువందాది అనే దివ్య ప్రబంధాన్ని ఉపనిషత్తుల రూపాలలో కూడిన నూట ఇరవై పాశురాములను తిరుచ్చంద విరుత్తం అను ఒక ప్రబంధాన్ని జనులందరూ పాడుకోవటానికి వీలుగా రచించాడు. తిరుమల సాయి ఆళ్వారు శ్రీ మహావిష్ణువు చక్రమైన సుదర్శన అంశగా చెబుతారు. ఇక ఇది అండి తిరుమల సాయి ఆళ్వారు యొక్క విష్ణు భక్తుడి కథ. ఇక రేపు మరొక భక్తుడి కథతో మీ ముందుకు వస్తాను. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది విష్ణు భక్తులకు షేర్ చేయండి.